హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world 28. ఏంటో ఇక్కడ అన్బాక్సింగ్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి fridgemagnets అనమాట. సో ఎప్పటి నుంచో చేయించుకోవాలని ఉంది నాకు, కాకపోతే కుదరలేదు. ఫైనల్గా అయితే కుదిరింది. నా దగ్గర చాలా మెమరబుల్ పిక్స్ ఉన్నాయండి. అంటే మ్యారేజ్ అప్పుడు దిగినవి కానివ్వండి, ప్రెగ్నెన్సీలోవి, రియా 1 ఇయర్ బర్త్డే లోపువి ఉంటాయి కదా. సో దాంట్లో మోస్ట్ మెమరబుల్ పిక్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ ఫ్రేమ్స్ చేయించుకుందాము అని అంటే కుదరదు కదా, ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేసేస్తాయి. అందుకనే దానికి రీప్లేసబుల్గానే ఈ fridgemagnets అయితే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ the magnet studio అని చెప్పి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. చాలా పేజెస్ చెక్ చేశాను, కానీ ఈ పేజ్లో నాకు చాలా తక్కువ ప్రైస్ అనిపించింది. అందుకని మీకు కూడా చెప్తున్నా అనమాట, ఎవరికన్నా కావాలి అని అంటే చేయించుకుంటారు అని చెప్పేసి. సో చాలా అంటే చాలా బాగా వచ్చాయి. బయట ఎట్లా ఉంటాయో అనుకున్నాను కానీ చాలా బాగున్నాయి. సో మీకు కూడా కావాలి అని అంటే వెళ్ళి వాళ్ళ పేజీని చెక్ చేయండి, లేదంటే నేను వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద ఇచ్చాను కదా, దానికి కాంటాక్ట్ అయినా పర్వాలేదు. సో ఇవన్నీ కూడా నా మెమరబుల్ పిక్స్ అనమాట. సో ఫోటో ఫ్రేమ్స్ లేకుండానే ఇవన్నీ కూడా మంచిగా ఇట్లా ఫ్రిడ్జ్కి చాలా బాగున్నాయి, ప్లేస్ తక్కువ ఆక్యుపై చేస్తూ. సో అంతే నీకు ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Until then bye bye.